కేంద్ర ప్రభుత్వం ఆర్థిక బిల్లు రెండు వేల ఇరవై ఐదులో భాగంగా సీసీఎస్ పెన్షన్ రూల్స్కి చేసిన చట్టం సవరణలకు నిరసనగా ఫోరం ఆఫ్ సివిల్ పెన్షనర్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం పది గంటలకు ఆర్టీసీ కాంప్లెక్స్ గాంధీ విగ్రహం వద్ద మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా Reddy Venkatrao, chairman, Confederation of Government Employees మాట్లాడుతూ మోడీ బీజేపీ ప్రభుత్వం పెన్షనర్లకు పెన్షన్ పెంచకుండా ఎగ్గొట్టాలని పెన్షన్ చట్టానికి సవరణ చేసిందని, కొత్త పాత అని విభజిస్తుందని, ఇది రాజ్యాంగంలోని పద్నాలుగుకి వ్యతిరేకమని తెలియ.
ఒక వ్యాలిడేషన్ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం మార్చి నెలలో చేసింది. దాన్ని రాజ్యసభలోని లోక్సభలో కూడా ఆమోదం చేసుకుని అంటే వెంటనే వారం రోజులనే రాష్ట్రపతి సంతకం పెట్టేసి అది చట్టం అయిపోయింది. ఆ చట్టం ఎంత దుర్మార్గమైందంటే పెన్షనర్ని రెండు రకాలుగా విభజించి, ఉదాహరణకి ఎనిమిదో పే కమిషన్ అమలు చేసిన తర్వాత రిటైర్ అయిన వాళ్ళకి రివిజన్ జరుగుతుంది. అప్పటికే పెన్షనర్లుగా ఉన్న వాళ్ళకి, అంటే ఈ రోజు ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఉన్న వాళ్ళకి రివిజన్ జరిగే అవకాశం లేదు. అందువల్ల ఒకే రకమైన పెన్షన్లు రెండు రకాలుగా చూడడం అనేది చాలా దుర్మార్గమైంది. దుర్మార్గమే కాదు, కాన్స్టిట్యూషనల్ అగెనిస్ట్, అంటే రాజ్యాంగ పరంగా ఆర్టికల్ ఫోర్టీన్ సమాన అవకాశాలు కల్పించాలనేది ఆర్టికల్ ఫోర్టీన్ రాజ్యాంగంలో. దానికి భిన్నమైనటువంటి ఈ చట్టం చెల్లదని చెప్పి మేము మా కేంద్ర నాయకత్వం సుప్రీంకోర్టులో కేసు వేయడానికి ప్రిపేర్ చేస్తాం. కేసు వేసేది ఏంటంటే చట్టాన్ని రద్దు చేయమని కాదు, ఈ చట్టం రాజ్యాంగ వ్యతిరేకంగా ఉంది, రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉంది చట్టం. కాబట్టి ఈ చట్టం చెల్లుబాటునే మీరు రద్దు చేయాలి, రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఏదైనా సరే రద్దు చేయాలి అని చెప్పి మేము ఛాలెంజ్ చేస్తున్నాం. సైమల్టేనియస్గా వీధుల్లో మన అంటే ప్రజలందరికీ తెలిసేటట్టుగా కేంద్ర మొత్తం పెన్షనర్లు అందరినీ, ఇందులో పెన్షనర్లు సెంట్రల్ పెన్షనర్లే కాకుండా ఎల్ఐసి, జిఐసి, స్టేట్ గవర్నమెంట్, అలాగే పబ్లిక్ సెక్టర్స్ ఆల్ పెన్షనర్, అంటే ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షనర్లు ఉంటారు, వాళ్ళు అందరూ కలిపి ఈరోజు కార్యక్రమం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓకే.
రద్దు చేయాలి. వ్యాలిడేషన్ యాక్ట్ రద్దు చేయాలి. చేయాలి, చేయాలి. పాత పెన్షన్ పద్ధతి కొనసాగాలి. కొనసాగాలి, కొనసాగాలి. పాత పెన్షన్ పద్ధతి కొనసాగాలి. కొనసాగాలి, కొనసాగాలి. రద్దు చేయాలి వ్యాలిడేషన్ యాక్ట్. చేయాలి.
పోరాడి తీరుతాం. ఐదు సంవత్సరాలు పదవులు ఎలగబెట్టిన మీకు అనేక పెన్షన్ల యాభై సంవత్సరాలు
వర్ధిల్లాలి పెన్షన్ ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఫైనాన్స్ బిల్లు చేసిన పెన్షన్ సవరణ రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ఫైనాన్స్ బిల్లు చేసిన పెన్షన్ సవరణ రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ఫైనాన్స్ బిల్లు చేసిన పెన్షన్ సవరణ రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
పెన్షన్ల మధ్య పాత కొత్త అని విభజించకండి.
విభజించకండి, విభజించకండి.
Down down central government anti pensioners policy.
Down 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 down.
Down down central government pensions anti policy.
Down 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 down.
ఎనిమిదో పే కమిషన్ పెన్షన్లందరికీ అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
పార్లమెంట్ లో చేసిన చట్టాన్ని రద్దు చేయాలి.